Welcome to Agmarks. రైతులకు ఉగాది గిఫ్ట్ రెడీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని తన పరమ లక్ష్యంగా భావిస్తూ పలు ప్రజానుకూల పథకాలను అమలు చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సకాలంలో ఆర్థిక సహాయం అందిస్తూ వారి భద్రతను మరియు సాగు సామర్థ్యాన్ని పెంపొందించే దిశగా కృషి చేస్తోంది. ఉగాది పండుగను పురస్కరించుకొని తీసుకున్న తాజా నిర్ణయాలు ఈ దిశలోనే కీలక అడుగులుగా నిలుస్తున్నాయి. ఉగాది పండుగ సందర్భంగా రైతులకు, భూమి లేని వ్యవసాయ కార్మికులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక గిఫ్ట్ను ప్రకటించారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఉగాది సందర్భంలో మరింత బలంగా ప్రకటించారు. ముఖ్యంగా రైతు భరోసా పథకం కింద రైతులకు, భూమి లేని వ్యవసాయ కార్మికులకు ప్రత్యేక సహాయం అందించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పద్దెనిమిది వేల కోట్ల నిధులను కేటాయించి, భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఇందిరమ్మ ఆత్మీయ పథకం కింద ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున మార్చి ముప్పై ఒకటి లోపు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఈ పథకం కింద ప్రతి రైతు సీజన్కు ఆరు వేలు, ఏడాదికి పన్నెండు వేలు పొందుతారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కార్మికులు కూడా ఈ ఆర్థిక సహాయానికి అర్హులుగా గుర్తించారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్ల నిధులను రైతు భరోసా పథకానికి కేటాయించింది. ఇప్పటికే పది లక్షల కుటుంబాలకు ఏడు వేల కోట్లు విడుదల చేయటం జరిగింది. తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా భూమి కలిగిన రైతులు, ఆరు లక్షల మంది లబ్ధిదారులకు ప్రభుత్వం నిధులను జమ చేసింది. రైతులు సకాలంలో తమ పంట అవసరాల కోసం ఈ నిధులను వినియోగించుకోవాలని ప్రభుత్వం సూచించింది. పథకం అమలు సమీక్ష చూస్తే గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపికను అధికారులు పూర్తి చేసి రైతుల ఖాతాల్లో నిధులను జమ చేసే ప్రక్రియను వేగవంతం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పథక అమలు తీరును స్వయంగా సమీక్షించనున్నారు. పండుగ ముందు నిధులను పూర్తి స్థాయిలో జమ చేయడానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఉగాది పండుగను పురస్కరించుకొని ప్రకటించిన ఈ పథకం పల్లెల్లోని రైతుల జీవితాల్లో వెలుగులు నింపేలా ఉంటుందని సీఎం నమ్మకాన్ని వ్యక్తం చేశారు. వ్యవసాయ సామాగ్రి కొనుగోలు, పంటల సాగు, కుటుంబ అవసరాల కోసం ఈ ఆర్థిక సహాయం ఉపయోగపడుతుందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రకటన పట్ల గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులు ఈ చర్యలను మెచ్చుకుంటున్నారు. ఇది పండుగకు ముందే మాకు మంచి గిఫ్ట్ అని రైతులు చెప్పుకొస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల పట్ల తన అంకిత భావాన్ని మరోసారి చాటి చెప్పారు. వ్యవసాయ రంగం రాష్ట్ర అభివృద్ధికి పునాదిగా నిలవాలని ఆయన లక్ష్యంగా ఉంచి రైతుల జీవితాల్లో మార్పులు తీసుకురావటం కోసం ప్రభుత్వ శ్రద్ధను మరింత పెంచుతున్నారు. ఈ చర్యలతో ఉగాది పండుగ తెలంగాణ రైతుల హృదయాల్లో మరింత ప్రత్యేకతను పొందనుంది.